రాజమండ్రి ప్రజలను ఆందోళనకు గురిచేస్తున్న చిరుత సంచరించిన ప్రాంతం లాలాచెరువు నివాసాలకు అతి సమీపంలో ఉంది. దూరదర్శన్ కేంద్రం మూడో గేటు వద్ద చిరుత పందిని వేటాడుతూ వెళ్లిన దృశ్యాలు రికార్డు అయ్యాయి. దీంతో దూరదర్శన్ సిబ్బంది ఆందోళన చెందుతున్నారు. దూరదర్శన్ స్టాఫ్ క్వార్టర్స్ వైపు వచ్చినటువంటి చిరుత తిరిగి నివాస గృహం వైపు వెళ్లి అడవిలోకి వెళ్లిపోయినట్లు కాలిముద్రలు కనిపించాయి. దీనిపై మా ఉమ్మడి తూర్పుగోదావరి ప్రతినిధి శ్రీరామ్మూర్తి మరింత సమాచారాన్ని అందిస్తారు.
రాజమండ్రి నగర ప్రజల్ని ఇప్పుడు భయాందోళనకు గురి చేస్తున్న చిరుత ఇక్కడే రిజర్వ్ ఫారెస్ట్ ప్రాంతంలో తిరుగుతూ ఉంది. అయితే ఇది రాత్రి ఏదైతే సీసీ కెమెరాకి ఫుటేజ్ దొరికిందో అది ఈ ప్రాంతంలోనే. అయితే ఇక్కడ దూరదర్శన్ కేంద్రం ఉంది. ఈ దూరదర్శన్ కేంద్రం దగ్గర సీసీ ఫుటేజ్ ఉంది, సీసీ కెమెరా ఉంది. అది థర్డ్ గేట్ దగ్గర చూసినట్లయితే ఇక్కడ క్వార్టర్స్ కూడా ఉన్నాయి, స్టాఫ్కి సంబంధించిన క్వార్టర్స్ కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ పులి ఇక్కడి నుంచే ఈ ప్రాంతం నుంచే ఇలాగా ఆ క్వార్టర్స్ దగ్గర నుంచి ఇట్లా వచ్చి తిరిగి తిరిగి ఇలాగా ఈ ఫారెస్ట్లోకి, అంటే అవతల ఫారెస్ట్ కార్యాలయం ఉంది, అలాగే నివాస గృహాలు కూడా ఉన్నాయి, ఇట్లాగ వెళ్ళింది. అంటే పందిని తరుము ఇట్లాగా వేటాడుకుంటూ వచ్చింది. ఈ ఫారెస్ట్ ఏదైతే దూరదర్శన్ క్వార్టర్స్ ఉన్నాయో ఈ ప్రాంతం నుంచి ఈ ప్రాంతం నుంచి ఇట్లాగా తొడుకుని వచ్చింది. ఆ ఈ ఈ ప్రాంతం, ఈ క్వార్టర్స్ ప్రాంతం నుంచి ఇట్లాగా పంది వస్తుంటే పంది వెనకేమని ఆ చిరుత రావడం, ఇలాగ తిరిగి మళ్ళీ ఈ రిజర్వ్ ఫారెస్ట్ వైపు లోనికే వెళ్ళింది. అయితే ఇక్కడ ఈ సీసీ ఫుటేజ్ స్పష్టంగా ఆ చిరుత ఆ సీసీ ఫుటేజ్ దొరికింది. ఆ దొరికిన తర్వాత ఫారెస్ట్ అధికారులు ఆ నిర్ధారణ అయ్యారు. అయితే ఇప్పుడు మన ఈ సీసీ కెమెరా నుంచి వచ్చిన ఫుటేజే బయటకు వచ్చింది. అయితే రాత్రి ఫారెస్ట్ అధికారులు కూడా ఫారెస్ట్ లో ఆ రిజర్వ్ ఫారెస్ట్ లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. అయితే అక్కడెక్కడా కూడా చిక్కలేదు. ఇంకా ఈ రోజు ట్రాప్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇక్కడ ఆ ఈ ఈ దూరదర్శన్కి ఈ కేంద్రం దగ్గర ఈ కెమెరా ద్వారానే ఈ పులి సంచారం ఏదైతే జరుగుతుందో అది నిర్ధారణకు వచ్చింది. దీని మీద ప్రత్యక్షంగా ఇక్కడ చూసిన వారు ఉన్నారు. చెప్పండి, అసలు ఇది సీసీ కెమెరా ఎలా చిక్కిందండి?
అంటే క్లోజింగ్ టైంలో మా స్టాఫ్ హోమ్ గార్డ్స్ ఉన్నారండి, ప్రైవేట్ వాళ్ళు. వాళ్ళ ద్వారా అది అనుమానంతో చూడడం జరిగింది. చూస్తే అది పులియా కుక్క అనే డౌట్ పడ్డారు. దాన్ని అనుమానించి మేము చూసి ఇన్ఫర్మేషన్ చేసుకోవాల్సి వస్తుంది. దాన్ని బట్టి మార్నింగ్ ఎర్లీ అంటే నైట్ అంతా కూడా తిరిగారు, పోలీస్ వాళ్ళు తిరిగారు, ఫారెస్ట్ వాళ్ళు కూడా వచ్చినట్టున్నారు. దాన్ని బేస్ చేసుకుని అది కన్ఫర్మ్ చేశారు అది చిరుత పులి అన్నట్టు. మళ్ళీ దాని గురించి సీసీ కెమెరా అవన్నీ కూడా ఏర్పాటు చేస్తామండి, దానికి కావాల్సిన సేఫ్టీ మేము చేస్తామండి అని చెప్పేసి వెళ్ళారండి. ఇంకా రాలేదు, వస్తారని చెప్పారు. కానీ రాజమండ్రిలో ప్రజలందరూ కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలనేసి మేము కోరుకుంటున్నాం. ఎవరికి ఏ ఆపద రాకుండా కాపాడుకోండి మేము చూస్తున్నాం.
అంటే ఇప్పుడు చిరుత ఈ క్వార్టర్స్ దగ్గర నుంచి, అంటే అంటే క్వార్టర్స్ లో ఎక్కువ
క్వార్టర్స్ దగ్గర ఎవరు ఎవరు లేరండి, ఎవరు లేకపోవడం వల్ల పంది వెనకాలని ఇలాగా వెళ్ళిందండి.
లేరు. ఇలాగొచ్చి ఇలా వెళ్ళింది అంటున్నారు. అటువైపు కూడా నివాస గృహాలు ఉన్నాయి, ఇటువైపు కూడా ఇక్కడ కూడా నివాస గృహాలు ఉన్నాయి.
నివాస గృహం అంటే ఎవరు లేరు కాబట్టి
అసలు
బయట అవుటర్లో ఉందండి అది. ఫారెస్ట్ ఆఫీస్ బ్యాక్ సైడ్ అన్ని కూడా నివాస గృహం ఉందండి. ఇదైతే గవర్నమెంట్ స్టాఫ్ క్వార్టర్స్ ఓన్లీ. ఈ ప్లేస్లో ఎవరు లేదండి ప్రజెంట్. అంటే ఇంచుమించు సెవెన్ ఇయర్స్ నుంచి క్లోజ్డ్. దానివల్ల ఇక్కడ ఏమైనా ఉండొచ్చు అనేసి కూడా మేము అనుమానంతో వాళ్ళకి చెప్పడం జరిగిందండి. దాన్ని బేస్ చేసుకుని వాళ్ళు ఆల్రెడీ ఒకసారి వచ్చింది కాబట్టి వచ్చే అవకాశం ఉందండి, దానికి దారి మూమెంట్ బట్టి వస్తుందని చెప్పారు. దాన్ని బట్టి మేము కూడా కొంచెం జాగ్రత్త ఉండమని చెప్పారు. దాన్ని బట్టి మేము కొంచెం జాగ్రత్త ఉన్నాం. అలాగే ప్రజలు కూడా బయట వాతావరణంలో నైట్ టైంలో కొంచెం జాగ్రత్త ఉండండి, ఇద్దరు ముగ్గురు తిరగకుండా జాగ్రత్త ఉండమని చెప్తున్నాం.
ఇప్పుడు మరి ఇక్కడికి వచ్చే స్టాఫ్ ఉంటారు కదా కేంద్రానికి వచ్చే వాళ్ళు, వాళ్ళకి వెళ్ళడానికి ఈ రాత్రి డ్యూటీలు కూడా ఉంటాయి.
భయంతోనే ఉన్నామండి. దానికే ఇద్దరు ముగ్గురు డ్యూటీలు వేసుకోండి, సింగిల్గా ఎవరు బయటికి వెళ్ళకండి, రాకుండా అని చెప్పారు. దాన్ని బేస్ చేసుకుని ఫర్దర్ action పై ఆఫీసర్ తీసుకోవడం జరుగుతుందని చెప్పారు. దాన్ని బేస్ చేసుకుని మేము ఉంటున్నామండి. Already home guard section police department వాళ్ళు స్టాఫ్ ఉన్నారండి. హోంగార్డ్ సెక్షన్ వాళ్ళతో పాటు మన స్టాఫ్ కూడా ఉంటారండి.
ఇప్పుడు దీని వెనక కూడా ఊరుంది, దాని వెనక కూడా ఫారెస్ట్ కంత ఉంది, మళ్ళీ శ్రీరాంపురం ఆ ఊరు కూడా ఉంటుంది లేదు.
అది మన అండర్లో లేదండి, మన ఓన్లీ ఫర్ మనకి ఏంటంటే ఫారెస్ట్ లా కనబడుతుంది ఇది.
కానీ ఈ
ఇది ఫైవ్ ఏకర్స్ ఏరియా అండి ఇది. దీంట్లో ఏంటంటే కొంచెం చెట్ల వల్ల ఎక్కువ ఉండడం వల్ల ఇక్కడ ఖాళీ క్వార్టర్స్ ఉన్నాయి కాబట్టి వచ్చే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి మేము అది చెప్తామండి. అంటే బయట వాతావరణం కూడా జాగ్రత్తగా ఉంటామని మేము చెప్పుకోవాలి. అదే.
ఇది ఇక్కడ ఏదైతే ప్రత్యక్షంగా ఈ సీసీ కెమెరాలో రికార్డ్ అయిన విషయాన్ని చూశారు. అలాగే ఇక్కడ చూసినట్లయితే స్టాఫ్ క్వార్టర్స్ ఖాళీగా ఉండడం వల్ల ఇక్కడికి వచ్చి మకాం వేసిందేమని కూడా డౌట్ ఉంది. అలాగే రాత్రి ఓ పందిని వెంటాడుతూ వేటాడుతూ అది వెళ్ళిన ఇది ఇక్కడే ఇలాగొస్తూ ఇక్కడే రోడ్డు క్రా రోడ్డు క్రాస్ చేసింది. ఎదర ఈ రోడ్డు క్రాస్ చేసిన పరిస్థితి ఉంది. ఈ రోడ్డు క్రాస్ చేసిన తర్వాత మళ్ళీ తిరిగి ఆ ఏదైతే ఫారెస్ట్ ఇది ఉందో రిజర్వ్ ఫారెస్ట్లోకి వెళ్ళింది. అయితే అనుకోకుండా ఒక కాలనీ, ప్రైవేట్ కాలనీ కూడా ఈ రిజర్వ్ ఫారెస్ట్కి దీనికి మధ్య కొన్ని ఇల్లులు కూడా ఉన్నాయి. అయితే అది ఎక్కడికి వెళ్ళింది ఏంటి అనేది ఇప్పుడు అధ్యయనం జరుగుతూ ఉంది. దీనికి సాయంత్రం లోపల బోనులు తీసుకొచ్చి ఎక్కడ ఏర్పాటు చేయాలి, ఎలా ఏర్పాటు చేయాలి, దాన్ని పట్టుకునేందుకు ఏ విధంగా చర్యలు తీసుకోవాలనేది ఇక్కడ డిఎఫ్ఓ భరణి ఉండి అధికారులతోటి సమీక్షిస్తున్నారు. అవి ఏ విధంగా దీనికి బోన్లు వచ్చిన తర్వాత ఎర్రలాగేయాలి ఏంటనేది కూడా ఒక అధ్యయనం, ఒక కసరత్తు చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇది వచ్చింది ఎక్కడి నుంచి వచ్చింది ఏంటనేది ఇంకా మూలాలు తెలియదు. ఈ ప్రాంతానికి రావడానికి అయితే గోకవరం వైపు నుంచి రావాల్సి వస్తుంది. అసలు ఎట్లా వచ్చింది అనేది కూడా వీళ్ళకి అంతు చిక్కట్లేదు. అది వచ్చింది వచ్చినట్టుగా వెళ్ళిపోద్దేమో, కొన్ని సందర్భాలు అలా కూడా జరుగుతూ ఉంటాయి అని కూడా ఫారెస్ట్ అధికారులు డౌట్ వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ లేదు ఇక్కడే ఉండి పలానా చోట మకాం ఉండిపోయింది అనుకుంటే కనుక బోరుల ద్వారా బంధించి దాన్ని తీసుకెళ్లి మళ్ళీ ఫారెస్ట్లో వదలడానికి చర్యలు చేపట్టాలి. ఏదైనా సాయంత్రానికి ఒక నిర్ణయానికి వస్తామని చెప్పి ఇక్కడ డిఎఫ్ఓ భరణి తెలిపిన పరిస్థితి. అయితే ఇప్పుడు ఇక్కడ మొత్తం ఈ ఏదైతే పులి ఇక్కడ సంచరిస్తుందని తెలియగానే ఆ సీసీ ఫుటేజ్ బయటకు రాగానే మొత్తం చుట్టుపక్కల గ్రామాల్లో అందరూ అన్నట్లో కూడా రెవెన్యూ పోలీసు కలిపి ఒక అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా టామ్ టామ్ వేయించిన పరిస్థితి. ఇక్కడ ఎదురుగుండా చూస్తే హౌసింగ్ బోర్డు కాలనీ, ఆ పక్కకి వెళ్తే సంజయ్ నగర్, ఆ పక్కకి వెళ్తే శ్రీరాంపురం, అలాగే దివాన్ చెరువు, ఆటో నగర్, ఈ ఆటో నగర్ ఎదురుగుండా కూడా మళ్ళీ కాలనీ ఉన్నాయి. ఇవన్నీ కూడా చూసినట్లయితే ఒకవేళ చిరుత అర్ధరాత్రి ఏమైనా సంచరిస్తున్నట్లయితే ఒంటరిగా ఎవరైనా బయటకు వస్తే ఇబ్బంది ఉంటుంది. అలాగని ఒంటరిగా పిల్లల్ని కానీ ఎవరిని వదలొద్దు అంటున్నారు. ఒంటరిగా బయటకు వస్తే కనుక టార్చ్ లైట్ వేసుకుని రమ్మంటున్నారు. అలాగే ఇద్దరు ముగ్గురు కలిపి ఈ పక్కన ఉన్న గ్రామాల వాళ్ళు మాత్రం బయటికి అత్యవసరం అయితే ఇద్దరు ముగ్గురు కలిపి రావాలి. ఎవరు కూడా రిజర్వ్ ఫారెస్ట్ ఆనుకుని దాదాపు రిజర్వ్ ఫారెస్ట్ తొమ్మిది వందల ఇరవై ఎకరాలు ఉంది ఇక్కడ. అందులో ఆరు వందల యాభై ఎకరాలులో ఇప్పుడు ఇది ఈ పులి సంచరిస్తున్న ప్రాంతం. రెండు వందల ఇరవై ఎకరాలు హైవేకి ఆనుకుని అవతల వైపు ఉంది. ఈ నేపథ్యంలో మొత్తం ఈ ఈ ఫారెస్ట్ ఏరియాలో ఎవరు సంచరించినా కానీ ఒంటరిగా సంచరించొద్దు అని చెప్పేసి ఫారెస్ట్ అధికారులు హెచ్చరిక చేస్తారు. అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కోరుతున్నారు. ఇది ప్రస్తుతం తాజాగా రాజమండ్రి రిజర్వ్ ఫారెస్ట్ దివాన్ చెరువు, లాలా చెరువు రిజర్వ్ ఫారెస్ట్ లో చిరుత సంచరిస్తున్న పరిస్థితిపై తాజా పరిస్థితి. కెమెరామెన్ రామకృష్ణతో Sriramurthy, prime nine news, Rajahmundry reserve forest ప్రాంతం నుంచి.